ఓం సాయిరామ్. సాయిబాబా ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. తల్లి నీ దగ్గరికి ఏదైనా ప్రాణి వచ్చి భిక్ష అడిగినా, ఏదైనా ప్రాణి వచ్చి దగ్గర నిల్చుంటే నీకు చేతనైనా సహాయం చేయి బిడ్డ. ఆ సహాయం చేసేది నీ రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుకుంచుకో. నీకు ఏదో జన్మలో రుణపడి ఉండుంటేనే ఆ ప్రాణి నీ దగ్గరికి వస్తుంది. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరికి ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చెయ్యకు, ఆదరించు. ఆకలిగున్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. అలాగే ఏ కుక్క అయినా ఏ జంతువు అయినా నీ దగ్గరికి వస్తే అన్నం పెట్టు బిడ్డ, నీ చేతనైన వరకు. అలా భగవంతుడు సంతృప్తుడవుతాడు. దానివల్ల నువ్వు రుణపడిన రుణాలను తీర్చుకోగలుగుతావు. దానితో నీకు రుణం తీరుతుంది. ఆ భగవంతుడు సంతోషిస్తాడు. నీ కోరికలు నెరవేరుతాయి. ఓం సాయిరామ్. మీరు నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.